Hi friends, this is Kolluru Ramanjaneyulu advocate, Krishna district, Mavva Challapalli మండలం. ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే special leave petition. Special leave petition అనేది సుప్రీంకోర్టులో ఫైల్ చేస్తారు. special leave petition యొక్క ప్రాముఖ్యత అనేది article 136 of Indian Constitution పూర్తిగా వివరిస్తుంది. article 136 ప్రకారం సుప్రీంకోర్టులో ఫైల్ చేసుకునే పిటిషన్ని special leave petition అంటారు. special leave petition అంటే మనకి కింది కోర్టులు ఇచ్చినటువంటి, లోయర్ కోర్టులు ఏవైతే ఇస్తాయో జడ్జిమెంట్లు, తీర్పులు, ఆ తీర్పులు మనకు నచ్చనప్పుడు, ఆ తీర్పులు మనకి వ్యతిరేకంగా వచ్చినప్పుడు, శిక్షలు పడినప్పుడు, లేదంటే ఏమైనా డిక్రీలు మనకు ఫేవర్గా రానప్పుడు అప్పీల్ వేసుకుంటాం సుప్రీంకోర్టులో. ఆ అప్పీల్ అనేది section 136 of article 136 ప్రకారం సుప్రీంకోర్టులో ఫైల్ చేసుకుంటాం. ఈ article 136 అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఎప్పుడైతే సుప్రీంకోర్టులో 136 ప్రకారం మనం అప్పీల్ ఫైల్ చేసామో, అది అలో అయినప్పుడు ఆ పిటిషన్ని special leave petition అని అంటారు. ఆ special leave petition article 136 ప్రకారం సుప్రీంకోర్టులో లోయర్ కోర్టులో ఇచ్చిన జడ్జిమెంట్లకు సవాల్ చేస్తూ, ఆ జడ్జిమెంట్లు మనకు ఫేవర్గా రానప్పుడు సుప్రీంకోర్టులో ఫైల్ చేసుకునే పిటిషన్ని special leave petition అంటారు. ఈ special leave petition article 136 ప్రకారం సుప్రీంకోర్టులో ఫైల్ చేస్తారు ఫ్రెండ్స్. దీనికి చాలా విశేష అధికారాలు ఉంటాయి. ఏ కేసు అయినా కానీ సుప్రీంకోర్టులో ఫైల్ చేసుకోవటానికి కింద ఇచ్చిన లోయర్ కోర్టులో ఇచ్చిన జడ్జిమెంట్లు నచ్చనప్పుడు, ఆ జడ్జిమెంట్స్ మీకు ఫేవర్గా రానప్పుడు మీరు వాటికి సంబంధించి సుప్రీంకోర్టులో article 136 కింద ఫైల్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్.